హాయ్ అండి, Vani Traditional Lifeకి స్వాగతం సుస్వాగతం అండి. హ్యాపీ టీచర్స్ డే అండి. అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షల్ని తెలియజేసుకుంటున్నానండి. ఈరోజు మా పాపకి హాలిడే అయ్యిందండి. అందుచేత ఏంటంటే తను చాలా రోజుల నుంచి కళ్ళలోంచి నీరు కారుతుంది మమ్మీ, ఐ టెస్టింగ్ చేయించి అని చెప్పేసి అంటున్నది. కానీ టైం దొరకట్లేదు. తను కూడా మార్నింగ్ కాలేజ్కి వెళ్ళిపోతున్నది, ఈవినింగ్ వచ్చేసరికి లేట్ అవుతుంది, వెళ్ళడం లేదు. ఈరోజు లక్కీగా హాలిడే కావడం వలన ఈవినింగ్ ఇక్కడ రాయల్ ఆప్టికల్స్కి తెచ్చానండి, ఐ టెస్టింగ్ చేయించాను. ఏదైనా పిల్లలకి వస్తే మాత్రం 1 సెకండ్ కూడా నేనైతే ఆలోచించనండి, 100% చెప్తున్నాను. ఏదైనా నా వరకు అయితే నేను చిన్న పిసరు నెగ్లిజెన్సీ చేసేసుకుంటాను, కానీ పిల్లల విషయంలో ఎట్టి పరిస్థితులు కాంప్రమైజ్ అవను. ఏంటి ఎందువల్ల ఏంటి అనేది కనుక్కొని వెంటనే నేను ఆ పని వాళ్ళకి సిక్కుగా ఉన్నా ఏమైనా వెంటనే చూపించేస్తానండి. పాపం తను ఎందుకు సఫర్ అవ్వాలి, ఈరోజు ఎన్ని పనులున్నా సరే ముందు ఐ చెకప్ చేయిద్దాం అని చెప్పేసి రాయల్ ఆప్టికల్స్కి వచ్చానండి. అది చాలా చక్కగా ఫేమస్ అయిందండి, బాగా బాగా చేశారు, టెస్ట్ చేశారు. ఇంత పర్సంటేజ్ ఇంత ఉంది, చిన్న లైట్ సైట్ ఇది అని చెప్పేసి వాళ్ళు అన్నారు. స్పెట్స్ పెట్టుకోవడం రెగ్యులర్ మంచిదన్నారు. అంతా అయిపోయింది, రేపు ఇస్తామన్నారు స్పెట్స్, ఆర్డర్ పెట్టాను. ఈరోజు అలాగే ఫ్రూట్స్ కూడా తీసుకున్నానండి రిటర్న్లోని. యాపిల్ను మా అమ్మాయికి చాలా ఇష్టం.